Hi అండి అందరికీ, welcome to nenumeekavya. ఈరోజు మన వీడియోలో తాళీ చైన్స్ రకరకాల చాలా మంచి డిజైన్స్లో ఉన్న మంచి మంచి మోడల్స్లో ఈ తాళీ చైన్స్ చాలా లైట్ వెయిట్లో హెవీ లుక్గా కనిపించే తాళీ చైన్స్ అన్నిటినీ మా వీడియోస్ ద్వారా నేను మీకు షేర్ చేస్తున్నానండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం చూస్తుంది తాళీ చైన్ అండి. ఈ చైను మనకి చాంతాడ చైను అని, అలాగే నూలు చైన్ అని పిలుస్తారు. ఈ మధ్య అంతా కూడాను మిడిల్లో హెవీ లుక్గా ఉండే పీకాకు, అలాగే అమ్మవారి పెండెంట్స్, ఇంకా ఫ్లవర్ డిజైన్స్ తోటి ఇలాగా స్టోన్ ప్యాటర్న్లో మధ్యలో మిడిల్లో చిన్న చిన్న డ్రాప్స్ లాగా మనము ఇప్పుడంతా ట్రెండింగ్లో ఉంది కదండి, అటువంటి మోడల్స్నే ఇప్పుడు మీరు చూస్తున్నాయి అన్నీ కూడాను. ఈ చైన్స్లో దాదాపుగా అన్నీ కూడాను సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి ఇంకా లైట్ వెయిట్లో కూడా మేము కస్టమైజ్ చేపించి ఇవ్వగలము. అయితే ఈ కస్టమైజేషను మీకు కావలసిన వెయిట్లో అలాగే మంచి మంచి డిజైన్స్లోనూ మా ఓన్ వర్కర్స్ ద్వారా నేను మీకు కస్టమైజ్ చేపించి ఇవ్వగలము. ఈ కలెక్షన్ అంతా కూడాను మీరు శ్రీ సాయి జ్యువెలరీస్ నుంచి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ శ్రీ సాయి జ్యువెలరీస్ మనకి నియర్ బై Vijayawada లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి విజిట్ చేయొచ్చు. ఈ కలెక్షనే కాకుండా ఇంకా మా దగ్గర ఉన్న మరిన్ని కలెక్షన్స్ను కూడాను మీకు నేను స్వయంగా చూసి సెలెక్ట్ చేసుకునే చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది పీకాక్ డిజైన్లో ఉన్న టూ సైడ్స్ పీకాక్ డిజైన్లో one side pure white stone, second side వచ్చేసి మనకి pink colour and green ruby stones తోటి చాలా లైట్ వెయిట్ చాలా నైస్ లుక్గా ఉండే చిన్న చిన్న స్టోన్స్ తోటి ఈ పీకాక్ డిజైన్ చేయబడింది. ఇవన్నీ కూడాను మనకి మిడిల్లో ఉన్న డ్రాపింగ్ని బట్టి, అలాగే స్టోన్ ప్యాటర్న్ బట్టి, అలాగే పెండెంట్ని బట్టి కూడా ఈ వెయిట్ ఈ వెయిట్స్ అనేవి కొద్దిగా తారుమారుగా కొంచెం ఎక్కువ తక్కువలో జరుగుతూ ఉంటాయి. కొంతమంది కామెంట్స్లో మీరు వెయిట్ అనేది మెజర్ చేయట్లేదు మేడం అని అడిగారు. ఇలాగా ప్రతీది మనము మెజర్ చేయడానికి ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే కస్టమైజ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు సేమ్ ఇదే కస్టమైజ్ చేయించుకుంటారా, లేదు దీనికి పెండెంట్ మార్చడము లేదా చైన్ మార్చడము ఇలా జరుగుతున్నప్పుడు కొంచెం ఈ వెయిటేజ్ అనేవి ఈ వెయిట్స్ అనేవి కొంచెం ఎక్కువ తక్కువ జరుగుతూ ఉంటాయి. అందువల్ల దాదాపుగా ఇవన్నీ కూడాను సిక్స్టీన్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది కడా కడా అంటారు దీన్ని. దీన్ని పూర్వకాలం మన పెద్దవాళ్ళు కాలికి పెట్టుకునే స్టో సిల్వర్లో పెట్టుకుంటారు కదండి కాలుకి, అటువంటివి ఇవి గోల్డ్లో. ఇవి కూడాను రెండు మనము చేయించుకోవచ్చు మన బడ్జెట్ని బట్టి. ఇవి కూడాను మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచే సింగిల్ సింగిల్ వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచే మనము కస్టమైజ్ చేయించవచ్చు. మేము ఇంత లైట్ వెయిట్లో ఇంత హెవీ లుక్గా ఉండేవి మేము కస్టమైజ్ చేయించడానికి కారణం మా ఓన్ వర్కర్ వర్కర్స్ చేత మా ఓన్ డిజైన్స్ని మేము కస్టమైజ్ చేయించడం వల్ల మీకు ఇంత లైట్ వెయిట్లో ఇంత హెవీ లుక్గా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అన్నిటినీ నేను మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటానండి. వీటినే కడియాలు అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తుంటారు. అలాగే గోల్డ్ వచ్చేసేసి కళ అని కూడా చెప్తూ ఉంటారు. నెక్స్ట్ వన్ పులిగోరు లాకెట్ చైన్. ఇది చాలా లైట్ వెయిట్లోనే మేము కస్టమైజ్ చేయించాం. నెక్స్ట్ వన్ పెండెంట్, ఏడుకొండల స్వామి పెండెంట్ చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడాను bracelets models, gents and womens and kids wear bracelet models అన్నీ కూడాను ఈ మా వీడియోలో మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడాను ఆల్మోస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి, ఇంకా కిడ్స్కి అయితే ఫోర్ త్రీ గ్రామ్స్ నుంచి కూడా కస్టమైజ్ చేపించి ఇవ్వగలము. జెంట్స్ బ్రాస్లెట్ ఇప్పుడు మీరు చూస్తుంది. వీటిలో కూడాను రకరకాల మోడల్స్ ఉన్నాయండి, చాలా యూనిక్ డిజైన్స్లో, అలాగే మరిన్ని న్యూ మోడల్స్ తోటి చాలా హెవీ లుక్గా ఉండేవి కూడాను ఈ బ్రాస్లెట్స్ మేము కస్టమైజ్ చేపించి ఇవ్వగలము. ఇంకా ఇటువంటివన్నీ కూడాను మరిన్ని మీకు నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలియచేయాలి అనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీరు సబ్స్క్రైబ్ చేసు చేసుకోవడం వల్ల ఇటువంటి మరిన్ని డిజైన్స్ని మా వీడియోస్ ద్వారా నేను మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటానండి. ఇవన్నీ కూడాను చాలా లైట్ వెయిట్లో ఉండేటటువంటి బ్రాస్లెట్స్. ప్రజెంటు కాలేజీకి వెళ్ళే పిల్లలకి, అలాగే పార్టీ వేర్కి, ఫంక్షన్కి, ఇంకా జెంట్స్కి ఇలాగా చాలా మోడల్స్ కూడాను మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇంత యూనిక్ డిజైన్స్, ట్రెండింగ్ డిజైన్స్ మేము మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటానండి. అలాగే మా శ్రీ సాయి జ్యువెలరీ కలెక్షన్ అంతా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలోనే నేను మరికొన్నిటికి వాటి వెయిట్ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను అనుకుంటున్నాను. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే మా చేత కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే మా ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడాను నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా మా షాప్కి ఒకసారి విజిట్ చేసి మరిన్ని మోడల్స్ కూడాను మీరు చెక్అవుట్ చేయొచ్చు. అలాగే మా షాప్ ప్రత్యేకత వచ్చేసి ప్రత్యేకంగా బ్రైడల్ కలెక్షన్ని మేము మా సొంత డిజైన్స్ తోటి, మరిన్ని న్యూ లుక్ డిజైన్స్ తోటి మా ఓన్ కస్టమర్స్ చేత మేము డిజైన్ చేయించి ఇవ్వగలమండి.
ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియోలో ప్రతి ఐటెం కూడాను మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అంతేకాకుండా మా వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు క్లియర్గా thank you చెప్పుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరొకసారి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you to all.